మత్తు దిగిందా? ఎర్రి పప్పలా ఉండే నువ్వు మందు అలవాటు చేసింది ఎవడ్రా?
మీరు.
అలాంటప్పుడు ఎవరితో తాగలరా?
మీతోనే.
పనే చేత కాదు నీకు.
నీకు తాగడానికి మందు డబ్బులు ఎవడిచ్చాడురా?
చెప్పురా.
అది అది
ఏ, చెప్పు బా.
మీరిద్దరూ నాకు మందు తాగే అలవాటు చేసిన తర్వాత పనే చేత కాని నాకు ఒకరోజు నైటు పని దొరికింది. వీళ్ళేమో మందు అలవాటు చేశారు, డబ్బులు లేక తాగలేదు, నాలుక లాగేస్తుంది. రేపటి కోసమైన పని చూసుకోవాలి. ఇక్కడ ఎవడో ఉన్నాడు, పని అడుగుదాం వీడికి. అనియా.
దెబ్బ దెబ్బ.
అది కాదనియా, డబ్బులు లేవేమన్నా పని ఉంటే చెప్పనియా.
డబ్బులు లేకపోతే నన్ను ఎందుకు అడుగుతున్నా? దెబ్బే.
తమ్ముడు ఇటు రారా.
చెప్పనియా.
తమ్ముడు పని కావాలా?
అవుననియా.
రేపు మార్నింగ్ వచ్చి.
సరే.